వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఆదరించి ఆశీర్వదిస్తున్న వ్యూవర్లకు, సబ్స్క్రైబర్లకు నా మనస్పూర్వక కృతజ్ఞతలు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రంలో మరొక అల్పపీడనం అయితే ఈ నెల పదిహేనో తారీఖున ఏర్పడే అవకాశం అయితే ఎక్కువగా అయితే ఉంది. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రంలో ఎక్కువ ప్రాంతాల్లో అయితే వర్షాలు అయితే కొనసాగుతున్నాయి. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో భారీ వర్షాలు చాలా ప్రాంతాల్లో, అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా చాలా ప్రాంతాల్లో అయితే వర్షాలు అయితే కొనసాగుతున్నాయి. ఇక పదిహేనో తారీఖున అల్పపీడనం అయితే ఏర్పడే అవకాశం అయితే ఉంది. ఆ అల్పపీడనం ప్రభావంతో ఎక్కువగా పదిహేనో తారీఖు నుండి పద్దెనిమిదో తారీఖు మధ్యలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని, తెలంగాణ రాష్ట్రంలోని అనేక జిల్లాల్లో అయితే వర్షాలు అయితే విస్తారంగా చూసే అవకాశం అయితే ఎక్కువగా అయితే ఉంది. ఇక ముఖ్యంగా జిల్లాల వారీగా చూస్తే అనకాపల్లి, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు, పశ్చిమ గోదావరి, కృష్ణా, ఎన్టీఆర్ జిల్లా. ఈ జిల్లాలు మోస్తరు నుండి భారీ వర్షాలను అయితే మనమైతే పదిహేనో తారీఖు నుండి పద్దెనిమిదో తారీఖు మధ్యలో ఈ అల్పపీడనం ప్రభావంతో అయితే చూసే అవకాశం అయితే ఉంది. అలాగే గుంటూరు, బాపట్ల, పల్నాడుతో పాటుగా నెల్లూరు, ప్రకాశం జిల్లా, కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లా, అన్నమయ్య, సత్యసాయి, చిత్తూరు, తిరుపతి, కడప, అనంతపురం జిల్లాల్లో చల్లటి వాతావరణంతో కూడిన తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు అయితే మనమైతే ఈ అల్పపీడనం ప్రభావంతో అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అయితే చూసే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే ముఖ్యంగా ఉత్తర తెలంగాణతో పాటుగా తూర్పు తెలంగాణ జిల్లాల్లో భారీ వర్షాలు ఒకటి రెండు చోట్ల అతి భారీ వర్షాలు కూడా మనం చూసే అవకాశం అయితే ఉంది. ఆదిలాబాద్ కానీ, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, రాజన్న సిరిసిల్ల, సిద్దిపేట, కరీంనగర్, వరంగల్, హన్మకొండ ఈ జిల్లాల వరకు కూడా భారీ నుండి అతి భారీ వర్షాలను అయితే మనం ఈ అల్పపీడనం ప్రభావంతో చూసే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. అలాగే జనగాం, మహబూబాబాద్తో పాటుగా ఖమ్మం జిల్లా, భద్రాద్రి కొత్తగూడెం, మునుగు, నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి, మేడ్చల్, మల్కాజ్గిరి, హైదరాబాద్ ఈ ప్రాంతంలో మోస్తరు వర్షాలు కొన్ని చోట్ల భారీ వర్షాలు అయితే ఈ అల్పపీడనం ప్రభావంతో అయితే చూసే అవకాశం అయితే ఉంది. అలాగే నాగర్ కర్నూలు, వనపర్తి, జోగులాంబ గద్వాల్, నారాయణపేట, వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, అలాగే మహబూబ్ నగర్ జిల్లాలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఒకటి రెండు చోట్ల భారీ వర్షం అయితే ఈ అల్పపీడనం ప్రభావంతో అయితే పదిహేనో తారీఖు నుండి పద్దెనిమిదో తారీఖు మధ్యలో అయితే ఎక్కువగా అయితే చూసే అవకాశం అయితే ఉంది. ఓవరాల్గా మాత్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉత్తరాంధ్రతో పాటుగా మధ్య ఆంధ్ర, అలాగే తెలంగాణ రాష్ట్రంలో ఉత్తర తెలంగాణతో పాటుగా తూర్పు తెలంగాణ, మధ్య తెలంగాణలో విస్తారమైన వర్షాలను అయితే మనమైతే మళ్ళీ చూసే అవకాశం అయితే ఈ అల్పపీడనం ప్రభావంతో ప్రెజెంట్ ఉన్న ట్రాక్ ప్రకారం అయితే ఉంది. ఈ అల్పపీడనం దిశ మార్చుకునే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. కానీ దిశ మార్చుకుంటే వర్షాల ట్రాక్ వేరేగా ఉండే అవకాశం అయితే ఉంది. ఇది కేవలం ప్రెజెంట్ ఈ రోజు ఉన్న వెదర్ ఫోర్కాస్ట్ ప్రకారం అయితే నేనైతే మీకైతే అప్డేట్ అయితే ఇవ్వటం అయితే జరిగింది. రానున్న రోజుల్లో ఏమైనా అల్పపీడనం దిశ మార్చుకుంటే మీకైతే అప్డేట్ అయితే ఇవ్వటం జరుగుతుంది. రెగ్యులర్గా అయితే మాత్రం వెదర్ అప్డేట్స్ అయితే మీకు ఇస్తూ ఉన్నాను. ముఖ్యంగా ప్రెజెంట్ అల్పపీడనం ప్రభావంతో కూడా వర్షాలు అయితే చాలా ప్రాంతాలు అయితే కొనసాగుతున్నాయి. రానున్న మరికొద్ది గంటల్లో ఈరోజు రాత్రికి కూడా ఇంకాస్త ఎక్కువ ప్రాంతాల్లో మనం వర్షాలని విస్తారంగా చూసే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. ముఖ్యంగా ప్రజెంట్ చాలా ప్రాంతాల్లో అయితే వర్షాలు అయితే కొనసాగుతున్నాయి. ఈరోజు రాత్రికి ఇంకాస్త ఎక్కువ ప్రాంతాల్లో విస్తారంగా వర్షాలు చూసే అవకాశం అయితే ప్రజెంట్ ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉందండి. ఇది ఓవరాల్గా రానున్న రోజుల్లో అల్పపీడనం యొక్క క్లియర్ కట్ అప్డేట్, ఏ ఏ జిల్లాల్లో ఎంత మేర వర్షాలు పడే అవకాశం ఉంది అని. కాబట్టి రైతులు, ముఖ్యంగా రాయలసీమలో ఉన్న టమాటో రైతులు కానీ, అలాగే ఏపీలో ఉన్న వరి సాగు చేసే రైతులు, అలాగే ముఖ్యంగా ఇతర పంటలు సాగు చేసే రైతులు, ఏపీ తెలంగాణలో ఉన్న వాళ్ళు తగిన జాగ్రత్తలు తీసుకుని దీనికి అనుకూలంగా అయితే మాత్రం ఏర్పాట్లు చేసుకోవాల్సిన అవసరం అయితే ఉందండి. ఇది ఓవరాల్గా బంగాళాఖాతంలో పదిహేనో తారీఖున ఏర్పడే అల్పపీడనం ఏ ఏ జిల్లాల్లో ఎంత మేర వర్షాలు కురిపించే అవకాశం ఉంది అనే దాని గురించి clear cut update. Thank you అండి. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.